ఇక శ్రీను మాత్రం ఈరోజు ఎలాగైనా సరే నేను ఆద్యతో మాట్లాడాలి, మాట్లాడి తీరుతాను అని అనుకుంటూ ఉంటే, ఏంటి ఈ బావ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు, ఎవరి గురించి అయి ఉంటుంది? ఖచ్చితంగా ఆద్య గురించే అయి ఉంటుంది. పాపం ఇలా జరుగుతుందని బావ అనుకోలేదు. అసలు నా స్థానంలో ఆద్య ఉందనుకుని నా మెడలో బావ మూడు ముళ్ళు వేశాడు. మూడు ముళ్ళ బంధం ఎంత గట్టిగా ఉంటుందో బావకి ఏం తెలుసు? బావా, నా మెడలో నువ్వు మూడు ముళ్ళు కట్టగలిగావు, కానీ ఇంకొద్ది రోజుల్లో ఆద్యని ఈ ఇంటి నుండి పంపించేసి నిన్ను నా వశం చేసుకుంటాను. ఖచ్చితంగా నేను ఈ ఇంటికి మనవన్నో మనవరాల్లో ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక నాకు మొత్తానికి హక్కు వచ్చేస్తుంది. అప్పుడు నన్ను ఎవ్వరూ ఏమీ అనలేరు అని మనసులో అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది చారు. మరోవైపు జానకి కూడా ఆలోచిస్తుంది, ఆద్య ఎంత బాధపడుతుందో. కానీ కిషోర్ గారు ఎక్కడ ఉన్నారో ఆచూకీ కూడా తెలియట్లేదు, ఏమైపోయారో కూడా తెలియట్లేదు. ఆద్య తన తండ్రి కోసం పరితపించిపోతుంది. కిషోర్ గారు ఎక్కడ ఉన్నారు అనే విధంగా జానకి అంటూ ఉంటుంది. మరోవైపు నేను ఎలాగైనా ఈరోజు ఆద్యతో మాట్లాడాలి, మాట్లాడి తీరుతాను అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతాడు. ఏంటి బావేంటి ఎటు వెళ్తున్నాడు? కొంప తీసి ఈరోజు ఆద్య కాలేజ్కి వెళ్ళింది కదా, ఆద్య కాలేజ్కి ఏమైనా బావ వెళ్తున్నాడా ఏంటి? ఫాలో అయితే పోలే, ఎక్కడికి వెళ్తున్నాడో తెలుస్తుంది కదా అని అనుకుంటూ వెంటనే శ్రీనును వెంబడిస్తూ చారు వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీను వెళ్తూ ఉంటాడు. బావా, నిన్ను అందరిలో రెడ్ హ్యాండెడ్గా పట్టించబోతున్నాను, అందరికీ కూడా తెలిసేలా చెయ్యబోతున్నాను బావా అనే విధంగా అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తేనే కదా ఆద్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, లేదంటే ఆద్య ఎప్పటికీ ఇంట్లోనే ఉండిపోతుంది. పరాయి పురుషునితో తప్పుగా ప్రవర్తిస్తే రఘురామ్ గారు ఎలాంటి శిక్ష వేస్తారో, ఇంటి నుండి వెళ్ళగొట్టమని అంటారు. అప్పుడు ఆద్య పాపం ఇంటికి దూరం అయిపోతుంది. ఇక సీను బావ ఆ జ్ఞాపకాలను స్మరిస్తూ స్మరిస్తూ ఏదో ఒక రోజు తన జీవితాన్ని నాకే అంకితం చేసేస్తాడు అని చారు అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఆద్య అలా కాలేజ్లో కూర్చుని శ్రీను గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి శ్రీను వస్తాడు. శ్రీనును చూసిన ఆద్య, ఏంటి శ్రీను ఇక్కడికి వచ్చావేంటి? అప్పట్లా ఇప్పుడు మనం కలవటం కుదరదు, అది తప్పు. ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో శ్రీను. నువ్వు నా హక్కు ఆద్య, నువ్వు నా ప్రపంచం. నేను నిన్ను కలవకుండా ఎలా ఉంటానో? నువ్వే నా ప్రపంచమైనప్పుడు నువ్వెందుకు ఆద్య ఇలా మాట్లాడుతున్నావు? శ్రీను, ఇప్పుడు నువ్వు మరొకరి భర్తవి. ఇలా నువ్వు నన్ను కలవడానికి ఇక్కడికి రాకూడదు. నేనెందుకు చెప్తున్నానో విను. ఖచ్చితంగా నేను నిన్ను కలిసి తీరుతాను. నువ్వు లేకుండా నేను ఉండలేను ఆద్య అని విధంగా అంటూ ఉంటే మరోవైపు చారు అక్కడికి చేరుకుంటుంది. అంతలో చారు చేరుకొని ఇద్దరి కాన్వర్జేషన్ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు తెలుసు బావా, నువ్వు ఆద్య కోసమే ఇక్కడికి వస్తావని అంతా తెలుసు అని మనసులో అనుకుంటూ కోపంగా రగిలిపోతూ అక్కడే ఉండి చెట్టు దగ్గర ఉండి చూస్తూ ఉంటే శ్రీను ప్లీజ్ శ్రీను వెళ్ళిపో శ్రీను. సరే నేనే వెళ్తాను. ఇలా మనం ఒకరికొకరు మాట్లాడుకోవటం తప్పు. ఎవరైనా చూస్తే మనల్ని తప్పుగా అనుకుంటారు. ఎవరెందుకు అనుకుంటారు ఆద్య? నీకు చెప్తే అర్థం కాదు శ్రీను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే ఆద్య చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు శ్రీను. వదులు శ్రీను, తప్పు నువ్వు చేసేది. ఎందుకు చెప్తున్నానో విను. ఎందుకంటే నువ్వు చారు మెడలో తాళి కట్టావు, తనకే రైట్స్ ఉంటాయి. ప్లీజ్ శ్రీను, నేను ఎందుకు చెప్తున్నానో విను. నువ్వే నా ప్రపంచమైనప్పుడు తన తనకెలా రైట్స్ ఉంటాయి చెప్పాద్యా? అసలు నాకు ప్రేమ పుట్టిందే నీ వల్ల, నా మనసులో ఉంది నువ్వు. అలాంటప్పుడు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకు నువ్వు కావాలి, నువ్వే నాకు సర్వస్వం, నువ్వే అన్నీ అనే విధంగా అంటూ వెంటనే శ్రీను గట్టిగా ఆద్యను హక్ చేసుకోగానే చారు మండిపడిపోతూ ఉంటుంది. బావా, నేను ఉండగానే గట్టిగా పట్టుకుంటావా? ఇప్పుడు చూడు ఇంట్లో నేను ఎలా కలకలం రేపబోతున్నానో అని అంటూ చారు వెంటనే ఫోన్ తీసుకుని వీడియో క్లిప్ తీస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆఫ్ చేయగానే, ఏంటి శ్రీను నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ప్లీజ్ ఆద్య, నన్ను ఇలాగే ఉండనివ్వు నీ కౌగిలిలో. శ్రీను నీకేమైనా పిచ్చి పట్టిందా? నన్ను వదులు అని అంటూ వెంటనే ఆద్య వెళ్తూ ఉంటే, ఒక్క మాట ఆద్య, నేను నీకు దూరంగా ఉండలేకపోతున్నాను ఆద్య. నేను పిచ్చివాడిని అయిపోతానేమో అని భయంగా ఉంది ఆద్య. నన్నేం చేయమంటావు? శ్రీను, కొన్నాళ్ళకు అదే అలవాటవుతుంది. మమ్మ మమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను బ్రతకట్లేదా? కానీ నువ్వు నాకు ఎదురుగా నిన్ను చూస్తూ నీకు దగ్గరగా నేను రాలేకపోతున్నాను.
చారు ఎప్పుడూ అడుగడుగునా ఆటంకాలు సృష్టిస్తుంది. నా ప్రాణం మొత్తం నీ మీదే కొట్టుకుంటుంది. నేను ఎవరికి ఎలా ఏ సమాధానం చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను ఆద్య. శ్రీను, నీకొక్కటే చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది కేవలం చారు గురించి, నా గురించి కాదు అని అంటూ బాధగా దీనంగా అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే అసలు ఆద్య ఎందుకో నా నా గురించి అర్థం చేసుకోవట్లేదు, ఎందుకు ఆద్య ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని విధంగా అంటూ బాధపడిపోతూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక చారు మాత్రం కోపంగా ఇంట్లో శ్రీను కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీను అలా ఇంట్లోకి వస్తాడు. ఏంటి, ఎక్కడికి వెళ్ళొచ్చారు? ఎక్కడికో వెళ్ళొచ్చాను. నీకు అన్నీ చెప్పాలా? నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఓ, నాకు చెప్పాల్సిన అవసరం లేదా? బాగుంది, చాలా బాగుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తున్నావో నాకు బాగా తెలుసు. నువ్వు ఏ రాసలీలలు చేసేస్తున్నావో కూడా అంతా చూసేశాను బావా అని చారు అనగానే ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? అవును, ఆద్య దగ్గరికే కదా వెళ్ళొచ్చావు, అంతా చూశాను. ఆద్యను హగ్ చేసుకోవటం, మాట్లాడటం, అందుకే తను కూడా వచ్చాక ఈ ఇంట్లో తనైనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? ఆద్యకి ఇక్కడ ఉండే హక్కుంది. కావాలంటే నువ్వు ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపో, అంతేకాని ఒకరిని ఈ ఇంటి నుండి వెళ్ళాలనే హక్కు నీకు లేదు అని కోపంగా ఈ విధంగా అంటూ ఉంటే, అదే బావా నువ్వు కాదు అనడం, రఘురాం గారే చెప్పాలి అని విధంగా అంటూ అందరూ రండి, మీకందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇదిగో ఈ ఆద్య తల్లి కూడా వచ్చేసింది కదా అని అనగానే జానకి, రఘురాం అందరూ కూడా వస్తారు. అంతలో పద్మ మాత్రం, ఏమైందే, ఏం జరిగింది? నీ కొడుకు రాసలీలలో మీ అందరికీ చూపించాలి కదా అత్తయ్య, అందుకే రమ్మన్నాను. ఏంటే ఏమంటున్నావు? నేను మాట్లాడే మాటలు బాధగా ఉన్నా కానీ నేను చూపించే నిజాలు మాత్రం అబద్ధం కాకుండా ఉండవు కదా. అప్పుడు రఘురాం వెంటనే, ఏదైనా చెప్పాలనుకుంటే సూటిగా చెప్పు, ఇదిగో ఆయన చేసే నిర్వాహకాలు మీరే చూడండి అని అంటూ ఫోన్లో క్లిప్ని చూపించగానే అందరూ ఆ వీడియో క్లిప్ని చూసి షాక్ అయిపోతారు. ఇక ఆద్య శ్రీను మాత్రం షాకింగ్గా అలానే చారు వైపు చూస్తూ ఉంటారు. మరి ఆ వీడియో క్లిప్ చూశాక రఘురాం ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఆద్యని ఇంటికి దూరంగా పంపించేయబోతున్నాడా? అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.